G H M C Khairatabad zonal commissioner Hemanth పై వేటు పడింది. హేమంత్ ను జీఏడీకి అటాచ్ చేస్తూ జీహెచ్ఎంసీ ఇన్ఛార్జ్ కమిషనర్ ఆమ్రపాలి ఆదేశాలిచ్చారు. అధికారులకు సమాచారం ఇవ్వకుండా జగన్ ఇంటి దగ్గర షెడ్లను కూల్చివేసినందుకు ఈ చర్యలు తీసుకున్నట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి ఎలేందర్ ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. ఎలేందర్, అసలు ఎలాంటి అధికారుల ఆదేశాలు లేకుండానే షెడ్ల కూల్చివేత జరిగిందా? ఎందుకంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటి? అసలు ఏం జరిగింది మొత్తం ఎపిసోడ్ లో?
రైట్, నిన్న ఏదైతే జగన్ ఇంటి దగ్గర జరిగినటువంటి కూల్చివేతలకు సంబంధించి జగన్ ఇంటి ముందు రెండు సెంట్రీస్ ఉంటాయి. అంటే సెక్యూరిటీ వాళ్ళు అక్కడ కూర్చోవడానికి కావచ్చు, కొంతమంది అక్కడ షెల్టర్ కోసం ఉన్నటువంటి వాటిని కూల్చివేయడం జరిగింది టౌన్ ప్లానింగ్ అధికారులు. అయితే జోనల్ కమిషనర్ హేమంత్ సహదేవ్ ఆధ్వర్యంలో ఈ కూల్చివేతలు జరిగాయి. అయితే దీనికి సంబంధించి Amrapali G H M C commissioner, incharge commissioner చర్యలు తీసుకున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించి సీఎంఓ అధికారులకు కావచ్చు, మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులకు ఎవరికి కూడా ఎలాంటి సమాచారం ఇవ్వలేదనేది మాత్రం వాళ్ళ దృష్టికి వచ్చింది. సో దానికి సంబంధించి ఆ అధికారి పైన చర్యలు తీసుకుంటున్నామనేది ఒక ఆదేశాలు ఇస్తూ ఆ జిఏడికి అటాచ్ రిపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా ఒక నోట్ని విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆ ఎంక్వైరీ అయితే జరుగుతుంది ఆ అధికారి పైన రేపు రేపు కానీ ఎల్లుండి కానీ. సో ఎందుకోసం అంత స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఆ సెంట్రీని ఎందుకు కూల్చడం జరిగింది, ఎవరు చెప్పారు, ఎవరి ఆదేశాలతో ఆ పని చేశారు అనే అంశాలకు సంబంధించి కూడా హేమంత్ పైన విచారణ అయితే జరగనుంది. దీనికి సంబంధించి ఆ టోటల్ ఎపిసోడ్లో ఎవరు చెప్పారు ఆ హేమంత్కి, లేదంటే తానే స్వయంగా తీసుకున్నారా, ఈ సడన్ నిర్ణయం తీసుకున్నాడా, ఎందుకు ఈ చర్యలకు పాల్పడ్డారన్న అంశాలకు సంబంధించి కూడా ఆయన విచారణలో తేలే అవకాశం అయితే కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి అధికారులు మాత్రం నిన్న కూల్చివేతల సమయంలో కొంతమంది అధికారులు కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే ఆ సెంట్రీ ఏదైతే కూల్చడం జరిగిందో దానికి సంబంధించి రోడ్డుకు అడ్డుగా ఉంది, కొన్ని ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందుల కారణంగా దాన్ని తొలగిస్తున్నాము, కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా ఇది తొలగించాలని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి వారికి సూచించాము, కానీ ఎవరు దీన్ని పట్టించుకోలేదు. కాబట్టి ఇది తొలగిస్తున్నాము, రోడ్డుకు అడ్డంగా ఉంది అనే అంశాలను మాత్రం చూచాయిగా చెప్పారు తప్ప దానికి సంబంధించి.